ఈరోజు one of the most common problem షోల్డర్లో గురించి మాట్లాడుకుందాం. ఇది కఫ్ టేర్ అని అంటారు మనకు. ఈ మసిల్ అనేది చాలా ఇంపార్టెంట్ మన భుజంకి. అది మన భుజం ఎలా పనిచేస్తుంది అనేది మనకి మీకు చెప్తాను. దీంట్లో మూడు మసిల్స్ ఉంటాయి. ఒక్కొక్క మసిల్కి ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది. పైకి లేపడానికి, ముందుకు లేపడానికి, వెనక్కి నెట్టడానికి ఇవన్నీ ఫంక్షన్స్ ఉంటాయి. ఇది మనకు కట్ అయ్యే అవకాశాలు డీజనరేటివ్ అంటే వయసు వల్ల, మనం చేసిన యాక్టివిటీ వల్ల, ఎక్కువ యాక్టివిటీ వల్ల కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి కింద పడడం వల్ల కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఏమవుతాయంటే మనకి చెయ్యి పైకి లేవడానికి, ముందుకు లేపడానికి, రోజు పనులు చేసుకోవడానికి ఇబ్బంది పెడుతుంది అనమాట. ఒక్కొక్కసారి నైట్ కూడా నిద్ర పట్టనివ్వకుండా ఇబ్బంది పెడుతుంది. ఇది మనము ఒకసారి హాస్పిటల్కి వచ్చి పరీక్ష చేయించుకొని, టెస్టులు చేయించుకొని మనం ఆ ప్రాబ్లం ఉందని నిర్ధారిస్తే దానికి మనము ఏమేమి విధాలుగా దాన్ని మంచిగా చేయొచ్చు అనేది మీకు సలహా ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీరు నార్మల్గా రెగ్యులర్గా పని చేసుకోగలరు. Thank you.